వైఎస్ జగన్ కి వస్తున్న ప్రజాదరణ చూసి ఊరవలేక తప్పుడు వార్తలు విశ్లేషణలతో వ్యక్తిత్వ హననం చేయడమే కూటమి ప్రభుత్వం ఎల్లో మీడియా పనిగా పెట్టుకుందని కానీ వారి ఏడుపులే వైఎస్ జగన్ కి ప్రజా దీవెను మాజీ మంత్రి అంబడి రాంబాబు స్పష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి వారు అందించినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది అంతేకాదు కరోనా సమయంలో సమర్థవంతంగా పరిపాలన చేసి కరోనాని అడ్డుకున్నటువంటి విధానం కరోనా సమయంలో ప్రజలకు అండగా ఉన్నటువంటి విధానాలు ఇవాళ రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకుంటున్నారు ప్రతి ఇంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేలు జరిగింది ఇవాళ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాచిపోయిన పాత పద్ధతికి పొదును పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేసేటటువంటి దానికి విత్తనాలు వేసిన సంగతి మీ అందరికీ తెలుసు చాలా మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు సోషల్ మీడియా నాయకులను అరెస్ట్ చేశారు తప్పుడు కేసులు పెట్టారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాం అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతానే ఉంది అయినా చంద్రబాబు నాయుడు గారు గ్రాఫ్ పడిపోతానే ఉన్నది ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంతగా తప్పుడు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త ప్రచారాలు చేస్తున్నాడే నాకు అర్థం కాలేదు ఇవాళ ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు ఒక ప్రైవేట్ పని మీద లండన్ వెళ్లే ముందు హైదరాబాద్ లో ఉన్నటువంటి సిబిఐ కోర్టు యొక్క పర్మిషన్ తీసుకున్నారు పర్మిషన్ తీసుకున్నప్పుడు వారు ఏం చెప్పారంటే లండన్ వచ్చిన తర్వాత మీ హాజరుని కోర్టులో వెయ్యాలి అని చెప్పారు దిస్ ఈజ్ ద కండిషన్ జగన్మోహన్ రెడ్డి గారు దాని ప్రకారం వెళ్లారు లండన్ వెళ్లారు లండన్ పర్యటన తీసుకొచ్చుకుని అయిపోయింది ఆ తర్వాత కోర్టు విధించినటువంటి షరతు ప్రకారం కోర్టుకు వెళ్ళారు హాజరయ్యారు బయటికి వచ్చారు లోటస్ పాయింట్కి వచ్చారు అక్కడ నుంచి బెంగళూరు వెళ్ళిపోతారు ఇదేగా జరిగింది దీనికి అబ్బా నాకు అర్థం కాదు ఇంత ప్రచారం నిన్న నుంచి ఒకటే దంపుడు భయంకరమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు ఎంత గొప్పగా చేస్తున్నారంటే నిన్న ఈనాడులో ఫ్రంట్ పేజీ జగన్ గారు జగన్ గారు జగన్ కోర్టు మెట్లు ఎక్కుతున్నాడు మెట్లే కాదు లిఫ్ట్ కూడా ఉంటది నేను ఇల్లే ఇంకా లిఫ్ట్ ఎక్కుతున్నాడని చెప్పలా కోర్టు మెట్లు ఎక్కుతున్నాడు ఇది కొత్తగా ఎక్కుతున్నట్టు కోర్టు వారు ఇచ్చినటువంటి షరతు ప్రకారం వారు ఇచ్చినటువంటి సూచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి కోర్టుకు హాజరైతే ఎంత ప్రచారం అన్ని చూడండి అసలు ఇది ఒక అదే అదేవిధంగా ఏబిఎన్ కోర్టుకు హాజరయ్యేందుకు చార్టర్ లగ్జరీ ఫైట్ లో వచ్చిన జగన్ ఇదే పని జగన్ వచ్చిన చార్టర్ లగ్జరీ ఫ్లైట్ ఖర్చు గంటకు ఎనిమిది లక్షల రూపాయలు ఏం నాగార్థం ఇవాళేం తిరుగుతున్నారే ప్రభుత్వ తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సొంత తిరుగుతున్నారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ చంద్రబాబు ప్రజల సొమ్ముతో తిరుగుతున్నారు దీనికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా అక్రమ కేసుల్లో నాంపల్లి కోర్టుకు హాజరవుతున్న జగన్ గన్నవరం నుంచి హైదరాబాద్ ఇదే ఫ్లైట్ లో వచ్చిన జగన్ బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చార్టర్డ్ ఫ్లైట్ కొత్త చార్టర్డ్ ఫ్లైట్ ఇంత ముందు కూడా వచ్చారు జగన్ ప్లాన్ ప్రకారమే వైసీపీ శ్రేణులు అరాచకం ఎక్కడ అరాచకం జరిగిందో నాకు అర్థం కాల కోర్టుకు హాజరయ్యేటప్పుడు ఈ బలప్రదర్శన ఏమిటి ఎవరు చేశారు బలప్రదర్శన అది ఎందుకు జనం వచ్చారు మీ ప్రచారం జనం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు నిన్న నుంచి ఒకటే ప్రచారం జగన్ కోర్టులే కోర్టుకు వెళ్తున్నాడు అక్రమ కేసుల్లో కోర్టుకు వెళ్తున్నాడు కేసులు కొత్తగా పెట్టిన కేసులు నిన్న మొన్న పెట్టిన కేసులు అని తెలియకూడదు ఈ విధంగా ఒకటి కాదు ఆరేళ్ల తర్వాత సీబీఐ కోర్టు మెట్లు ఎక్కుతున్నా జగన్ ఆరేళ్ల తర్వాత సీబీఐ కోర్టు మెట్లు ఎక్కుతున్నా అంట సోషల్ మీడియాలో సెటైర్లు జగన్ షెడ్యూల్ పై చెప్తా జగన్ షెడ్యూల్ పై సోషల్ మీడియా సెటైర్లు జగన్ ఉదయం పదకొండు ముప్పై గంటలకు కోర్టుకు వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్లిపోతారండి ఇది నాకు అర్థం కాల నాకు ఏంటో మరి హైకోర్టు నాంపల్లికూర్ సమీపంలో వైసీపీ జగన్ గారు నేను ఒక సందర్భంగా చెప్తాను ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు అనకండి ప్రజలు మొత్తం ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూల్చేయాలనుకుంటున్నారు ఎన్నికలు లేవు కాబట్టి వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటున్నారు అదే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వెళ్ళేయండి తెలంగాణగా ఆంధ్రప్రదేశ్ కాదుగా అక్కడికోలే జనం తండోపతండాలుగా వచ్చారు విపరీతంగా వచ్చారు అక్కడ మా పార్టీ లేదు నిజంగా చెప్తున్నా లేకపోయినట్టుకి లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తున్నాడని ఈనాడు ద్వారా ఆంధ్రజ్యోతి ద్వారా తెలుసుకుని తండోపతండాలుగా జనం వచ్చారు వేల మంది వచ్చారు మేమైనా తీసుకొచ్చామని వాళ్ళని ఏమైనా పట్టుకొచ్చావా రమ్మని మేమైనా పిలుపునిచ్చావా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుంది తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కానివ్వండి తెలంగాణలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి తండోపతండాలుగా వచ్చి వారిని అనుసరించారు దానికి పోలీసులు దాని మీద యాక్షన్ దాన్ని బందోబస్తు చేయడానికి కూడా ప్రయత్నం చేశారు ఎంత మనం చూస్తున్నాం ఇక్కడ కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్లినా తెలుగు ప్రజలు ఉన్న చోటకి ఎక్కడికి వెళ్లినా తండోపతండాలుగా జనం వస్తున్నారు ఆయన చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు దానికి మీరు అసూయపెడితే అమ్మయ్య ఆయనకి భగవంతులు ఇచ్చిన వరం రాజశేఖర రెడ్డి గారి ఇచ్చిన వరం రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అనేటువంటి భావనతో ఆయన చూడాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించాడనేటువంటి ఒక ఘనకీర్తి ఆయనకు ఉంది కాబట్టి ఆయన చూడాలనే ఉద్దేశంతో వస్తున్నారు దానికి మేము ఏం చేయగలుగుతాం చెప్పండి అక్కడ రక్షణ కల్పించేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు అది వేరే అంశం అనుకోండి అయితే ఇంకోటి కూడా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయి ఉండవచ్చు ఆయన I think I don't like